అందరికీ నమస్కారం అండి. Welcome back to Bull Racing Club YouTube channel. ఈవేళ జనవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అండి. కోడిదూడలు వచ్చాయి దువ్వూరికి. ఎప్పట్లాగానే మళ్ళీ లోడ్ వచ్చింది ఇవాళ ఉదయం. ఇవాళ తారీఖు జనవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు అండి. కోడగిత్తలు రావడం జరిగింది. మొత్తం కోడెలు వచ్చాయి, పెయ్యలు రాలేదు, తరపు దూడలు రాలేదు. ఇవన్నీ కూడా వయసు ఐదారు నెలల మధ్యలో ఉంటుంది, ఆరు నెలల కంటే ఎక్కువ ఉండదు. కావాల్సిన వారు సంప్రదించండి. ఎక్స్చేంజ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. మీ దగ్గర ఉన్నటువంటి ఆవులు కానీ కోడగిత్తలు, వ్యవసాయం చేసే ఎద్దులైనా పర్వాలేదు, ఇక్కడ ఎక్స్చేంజ్ తీసుకుంటారు. ఈ విషయాన్ని రైతు సోదరులు గమనించండి. ఈ గిత్త మూడు నెలలే అండి వయసు, మిగిలినవన్నీ ఐదారు నెలలు ఉంటాయి. ఇది ఒకటి మాత్రం వయసు చిన్నది. కావాల్సిన వారు సంప్రదించండి. కడప జిల్లా దువ్వూరు మండలము, దువ్వూరు టౌన్లో కాళికమ్మ గుడి ఎదురుగా ఉన్న ప్రాంగణంలో అమ్మకానికి తీసుకొని రావడం జరిగింది. కావాల్సిన వారు సంప్రదించండి. మొత్తం పదహైదు ఉన్నాయండి, అన్ని కోడగిత్తలే.
పందాలు పెద్ద అస్సలు లేవు మన సైడ్. మన సైడ్ పందాలు ఏం లేవు.
కావాల్సిన రైతు సోదరులు సంప్రదించండి. టైటిల్లో నెంబర్ ఇస్తున్నాను. అదేవిధంగా ఇట్లాంటి కోడగిత్తలకు సంబంధించినటువంటి ఆసక్తికర అంశాలు మరిన్ని తెలుసుకోవడం కోసం Bull racing club YouTube ఛానల్ను ఫాలో అవ్వండి.